అందరికీ నమస్కారం. వ్యక్తి జన్మించిన వారం వారి జీవితంపై ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. పుట్టిన వారాన్ని బట్టి వారి యొక్క స్వభావం, వ్యక్తిత్వం, జీవితం ఉంటుంది. వారంలో ప్రతిరోజుకు తనదైన విశేషం ఉంటుంది. సోమవారానికి కూడా అంతే ప్రత్యేకమైన విశేషం ఉంది. ఇక సోమవారం పుట్టినవారు తమదైన స్వభావాన్ని, వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. సోమవారం పుట్టినవారు మిశ్రమ లక్షణాలను కలిగి ఉంటారు. సోమవారానికి అధిపతి చంద్రుడు అయిన ప్రభావం సోమవారం పుట్టిన వారిపై ఏ విధంగా ఉంటుంది? సోమవారం చంద్రునికి చెందినది కాబట్టి చంద్రుడు భావోద్వేగాలను శాసిస్తాడు. చంద్రుడు బలంగా ఉన్న సమయంలో వ్యక్తులకు బలమైన మనసును ఇస్తాడు. కాబట్టి సోమవారం పుట్టినవారు సవాళ్ల సమయంలో ప్రశాంతంగా ఉండగలరు, హేతుబద్ధంగా ప్రవర్తించగలరు. బలహీన చంద్రుడు బలహీనమైన మనసును ఇస్తాడు. సోమవారం జన్మించిన వ్యక్తులు అశాంతి మరియు మానసికంగా అస్తవ్యస్తంగా ఉంటారు. వారు హేతుబద్ధంగా కాకుండా భావోద్వేగంగా ప్రవర్తిస్తారు. సోమవారం జన్మించిన వారి స్వభావం. సోమవారం జన్మించిన వారు వినయపూర్వకంగా నమ్మకంగా ఉంటారు. సహాయం చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వారు ఏదైనా పరిస్థితి క్రమబద్ధమైన విశ్లేషణను ఆశ్రయించటం కంటే వారి యొక్క ఫీలింగ్తో వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది పొరపాట్లకు కూడా దారితీయవచ్చు. కానీ తప్పుల నుండి వీరు నేర్చుకోవటం వారిని జ్ఞానవంతం చేస్తుంది. వారికి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది. వారు ఇతరుల కష్టాలపై సానుభూతిని కలిగి ఉంటారు. స్వభావంలో కరుణను కలిగి ఉంటారు. వారు స్వాధీనపరులు. కొన్ని సందర్భాలలో వారు అసూయకు కూడా గురి అవుతారు. వారు బయట ఆకర్షణీయంగా కనపడటానికి ఎక్కువగా ఇష్టపడతారు. సోమవారం జన్మించిన వ్యక్తులు వ్యక్తిత్వం, వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? అసలు సోమవారం జన్మించిన వ్యక్తులు స్వభావంతో సహజంగా ఉంటారు. ఒకసారి వారు తమ మనసును మార్చుకున్న తర్వాత వారిని ఒప్పించటం చాలా కష్టం. వారు తమ భావాలకు అత్యంత ప్రాముఖ్యతనిస్తారు. వారు తమకు నచ్చని పనిని అస్సలు చెయ్యరు. హేతుబద్ధంగా ఆలోచించటం మరియు సాక్ష్యాలను అధ్యయనం చేయటం వారి విషయాలను నిర్ణయించే మార్గం కాదు. నాయకులుగా వారు పెద్దగా విజయం సాధించలేరు. వారు పురుష లక్షణాల కంటే స్త్రీ లక్షణాలచే ఎక్కువగా ప్రభావితమవుతారు. వారు కుటుంబ బంధాలు మరియు స్నేహాలకు అధిక విలువను ఇస్తారు. వారు మాట్లాడేవారు, సులభంగా నవ్వుతారు. సంభాషణ కళ వారికి సహజంగా వస్తుంది. కాబట్టి వారి వినే సామర్థ్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వారి నిగ్రహం కొన్ని సమయాలలో ఉత్తమంగా ఉంటుంది. సోమవారం జన్మించిన వారి కెరియర్ ఏ విధంగా ఉంటుంది? సోమవారంలో జన్మించిన వ్యక్తులు స్వభావరీత్యా కళాత్మకంగా ఉంటారు.
పని చేయటానికి వారి విధానం మనసుపై ఆధారపడి ఉంటుంది. వారు పని వల్ల వచ్చే ఆర్థిక ప్రయోజనాల కంటే దాని నుండి పొందిన మానసిక సంతృప్తికి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. వారు వ్యాపారంలో కూడా బాగా రాణించగలరు. సోమవారాలలో పుట్టిన వారికి అంకితభావం, కృషి, సమయపాలన సహజంగానే ఉంటాయి. సంపద సృష్టి సోమవారం జన్మించిన వ్యక్తులలో బాగా కనిపిస్తుంది. వారి సహోద్యోగులతో కలిసి ఉండగల సామర్థ్యంతో వారు కార్యాలయ రాజకీయాలను నిర్వహించటం చేస్తారు. వారి ఆకర్షణీయమైన వ్యక్తిత్వంతో క్లయింట్లను గెలుచుకోవటం మరియు మంచి వ్యాపార అవకాశాలను సులభంగా సృష్టించుకుంటారు. వారు ఆవిష్కరణ సామర్థ్యంతో మంచి ప్లానర్గా కూడా ఉండగలరు. సోమవారం జన్మించిన వారు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉన్నందున వారి ఇతరుల యొక్క భావోద్వేగాలను వ్యక్తీకరించటం సౌకర్యంగా ఉంటుంది. వారు వారి భావోద్వేగాలను ఇతరులతో పంచుకోవటానికి ఇష్టపడవచ్చు. వారి భావాలను గౌరవించినంత కాలం వారు ఎవరితోనైనా నమ్మకంగా ఉంటారు. వారి మనోభావాలు దెబ్బతింటుంటే మాత్రం అస్సలు ఊరుకోరు. అబద్ధాలు మరియు మోసంతో బాధపడితే వారు ప్రతీకారం తీర్చుకుంటారు. ఒక వ్యక్తి పట్ల వారి ఇష్టం లేదా అయిష్టత అనేది పూర్తిగా వారికి బయట కనిపించే దానిపైన మాత్రమే ఆధారపడి ఉండవచ్చు. వారు వ్యూహాత్మకం కంటే ఎక్కువ భావోద్వేగంతో ఉండటం వలన వారు ఎల్లప్పుడూ వారికి ఉత్తమమైనది చెయ్యలేరు. బదులుగా వారు ఇతరుల కోసం త్యాగాలు చేస్తారు. ఇది వారికి ఇబ్బంది కలిగిస్తుంది. వారు తమ కుటుంబానికి మతపరమైన అనుబంధాన్ని కలిగి ఉంటారు. కుటుంబ బంధాలకు అపారమైన విలువను కలిగి ఉంటారు. భార్యాభర్తలైన తమ భాగస్వామి ప్రయోజనాలకే ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. వారు తమ జీవిత భాగస్వామి అవసరాలకు శ్రద్ధను వహిస్తారు. వారు సంబంధంలో నిజాయితీగా మరియు విశ్వసనీయంగా ఉండవచ్చు. వారి యొక్క స్వాధీనం స్వభావం చిన్నపిల్లల మాదిరిగా డిమాండ్లు మరియు పట్టుదలకు దారితీస్తుంది. వారు అకారణంగా పనికిమాలిన విషయాలతో కలవరపడతారు. వారి మానసిక కల్లోలం మరింత స్పష్టంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలకే వాదిస్తారు, గొడవ పడతారు. వారు తమ సొంతమని భావించే వ్యక్తుల జీవితంలోకి మరొకరు ప్రవేశించినప్పుడు వారు ఎంతటి నిర్ణయానికైనా తెగించే అవకాశం ఉంటుంది. వారు ఎదుటివారి భావాలను గౌరవించటం ముఖ్యమన్నట్లు ఉంటారు. వారిని రెచ్చగొట్టడం చాలా సులభం. కుటుంబంలో వారు అధిక స్వరంతో మాట్లాడతారు. అంతేకాదు, వారు సాధారణంగా యజమానిగా కూడా వీరే ఉంటారు. సోమవారం జన్మించిన వ్యక్తులు మూడ్ స్వింగ్లకు గురవుతారు. మీ మనసు మరియు భావోద్వేగాలను కేంద్రీకరించటంలో మీకు సహాయపడే యోగా మరియు ఇతర కార్యకలాపాలను చేపట్టాలని జ్యోతిష్య శాస్త్రం సూచిస్తుంది.
తలనొప్పి, జలుబు మరియు డీహైడ్రేషన్ వంటి శారీరక అసౌకర్యాలు వారిని కలవరపరుస్తాయి. వారు పుష్కలంగా నీరు త్రాగటం మరియు స్థిరమైన మరియు సమతుల్య శరీర ద్రవ్యాలను నిర్వహించటం ముఖ్యం. తెలుపు రంగు మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే వారంలో రెండవ రోజు కావటంతో రెండవ సంఖ్య మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది. టైం టేబుల్ని తయారు చేసి దానికి కట్టుబడి పనిచేయటం అలవాటు చేసుకోవాలి. శివుడు మరియు గణపతి విగ్రహానికి పాలాభిషేకం చేయటం వారికి లబ్ధి చేకూరుస్తుంది. సోమవారం జన్మించిన వారు తెలుపుకు సంబంధించిన వ్యాపారాలు కనుక చేస్తే అద్భుతంగా కలిసి వస్తుంది. అంటే పాలు, పెరుగు, పత్తి ఇలాంటి తెలుపు రంగులో ఉండే వ్యాపారాలు చేస్తే వీరికి బాగా రాణించగలుగుతారు. అంతేకాకుండా శీతల పానీయాలకు సంబంధించిన వ్యాపారంలో కూడా మీరు బాగా రాణిస్తారు. కాఫీ, టీ షాపు పెట్టుకున్నా కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. సోమవారానికి అధిపతి చంద్రుడు కాబట్టి ఆ చంద్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలంటే ప్రతిరోజు మీరు ఓం శ్రీం శ్రీయాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదవండి. ఇలా రోజు చేస్తే తప్పకుండా ఐశ్వర్యవంతులు కాగలరు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. సోమవారం జన్మించిన వారు ఏదైనా కార్యక్రమాలు చేపట్టినప్పుడు శివుడిని లేదా గణపతిని పూజించి పనులు ప్రారంభించటం వలన అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. సోమవారం శివునికి ముఖ్యమైన రోజు కనుక ఆ రోజు జన్మించిన వారు శివుని ఆరాధించటం వలన అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. సోమవారం పుట్టినవారు ఎప్పుడూ కూడా ఊహాలోకంలో వ్యవహరిస్తూ ఉంటారు. వారి కలలను సాకారం చేసుకోవాలని వీరికి వాక్కుచాతుర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎదుటివారిని ఆకట్టుకోవటంలో వీరు దిట్ట. ఎదుటివారి మనసును బట్టి మాట్లాడే లక్షణాన్ని కలిగి ఉంటారు. సోమవారం పుట్టిన వారి తెలివితేటలతో మిగిలిన వారు ఎక్కువ సమయంలో చేసే పనిని వీరు చాలా తక్కువ సమయంలోనే చేసి చూపిస్తారు. అలాంటి ప్రత్యేకమైన లక్షణాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకొక సరికొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. Thanks for watching.